హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి, మీ ముందుకి మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాం. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే మీకు అర్థమైపోయే ఉంటది, ఆ moguduvundagaveremagaditho ఉంటే అనేది సిరీస్ పార్ట్ 32 అన్నమాట. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
లత, పొలం చూడక మస్తు రోజులైతాంది. ఇప్పుడు కొంచెం నాకు పానం మంచిగానే ఉంది కదనే, ఒకసారి పోయి చూసొద్దాం పాలేవు.
అయ్యో ఎందుకండి ఇప్పుడిప్పుడే కోలుకుంటారు, తర్వాత ఇట్లా చూసిరా పోదురా, నేనున్నా కదా చూసుకోవడానికి, మీరు రెస్ట్ తీసుకోర్రి.
లేదే, నువ్వు చూసుకుంటా అన్నావు కరెక్టే గాని నా పానమంతా పొలం కాడనే ఉందే. ఒకసారి కళ్ళతో చూసుకుంటే ఎట్లుంది ఏం కథ అనేది తెలుస్తుంది.
అవును బిడ్డ, రోజు ఇంట్లోనే ఉంటాడు కదా, ఇక బోరు కొట్టినట్టు ఉంటది. అట్లా తీసుకుపోయి పొలం చూపించుకొని రాపో, అయినా కూడా నిమ్మలమైతుంది. అంతే అంటావా అమ్మ?
పాలత పొయ్యొద్దాం.
గదే గాని గంత దూరం నడుస్తావానయ్యా?
ఏం కాదు పాయే, మెల్లమెల్లగా పోదాం పా, ముచ్చట పెట్టుకుంటా ఎంతసేపు అట్లత్తది.
సరే సరే రా మరి పోయేద్దాం. అమ్మా మేము పోయేత్తమే. ఆ పోర్రి బిడ్డ పోర్రి. చెప్పుతే అస్సలు గింత దూరం నడితే ఎట్లా చెప్పు?
ఏం కాదు లత, నాకేమైతుంది నువ్వు ఉండంగా. ఊకే పండి పండి ఇంట్లంతా పిసలెత్తాంది.
ఇక లేత్తదయ్యా, లేవ్వదా?
పొలం అంత ఎట్లున్నదో ఏమో, నా కళ్ళతో చూస్తే నాకు కొంచెం నిమ్మలమైతుంది.
ఏ మంచినే ఉందయ్యా, సూద్దుపా.
ఆగో లింగన్న, పానం ఎట్లయిందే, మంచిగున్నావా?
ఆ మంచిగానే ఉన్నారా రాజు.
ఏమైందే మరి గింత దూరం నడుచుకుంటా వత్తన్నావు? గిప్పుడే పానం మంచిగా అయింది, నడిచేటోనివైనవా నువ్వు? కొన్ని రోజులు రెస్ట్ తీసుకోకపోయినావు.
ఏ ఇంట్లోండి అంతా బోర్ కొడుతుందిరా, మనసున పడతలేదు. ఇక బాగా రోజులు అవుతుంది పొలం చూడక, మరి పొలం చూసి పోదామని అత్తన్న మెల్లగా.
ఈ పొలం చల్లగుండా పొలం వేడిపోతుందే, ఫస్ట్ నీ పానమైతే మంచిగా కావాలి గాని.
మంచిగానే ఉందిరా, మంచిగుంది కాబట్టే గిట్ల నడుచుకుంటా అత్తానా.
సరే సరే చూడిపోయే, జర కండ్లతో చూసింది వేరే ఉంటది గాని.
ఆ పోతానా పోతానా.
తిన్నవా రాజు?
మా తిన్న గాని ఇక నిన్న చేపల కూరతోని కడుపు నిండా తింటి, ఇప్పుడు అంత రుచి దొరుకుతుందా నాకు?
సరే సరే పోతానా, మా ఆయన ఉత్తే మళ్ళా లేందో పెంట.
అబ్బో, నిన్న లతతోటి కన్నా కలలు ఎంత సూపర్ ఉన్నాయి. అబ్బా, నా కలలు నిజమైతే ఎంత మంచిగా ఉంటుందో నా లైఫ్. ఆ అదృష్టం లేదు నాకు ఈ జన్మకు గాని.
అబ్బో లత, మంచిగానే చూసుకున్నావు పొలాన్ని.
మరి ఏందయ్యా, నా మీద నమ్మకం లేదా ఏంది నీకు?
ఏ అట్లేం లేదు లత, మంచిగానే చూసుకున్నావు కానీ కూరగాయలు కూడా ఎట్లున్నాయో చూసేద్దాంపా.
ఆ పదండి.
అయ్యో లత, మొన్ననే తెంపినావు, మళ్ళీ ఇవన్నీ మంచిగానే పెరిగినాయి కదా.
ఆ పెరిగినాయి అయ్యా. ఇక మొన్న దొంగలు ఎంబడబడ్డరని మధ్యలోనే వారెత్తిని. ఇక ఇప్పుడన్న తెంపి అమ్ముక రావాలనయ్యా. నాకేమో ఆ తట్ట నెత్తి మీద పెట్టుకొని మోయ సాతనైతే లేదు.
నేను అమ్ముకత్త తీ లత మరి సైకిల్ మీద.
అబ్బో ఎందుకు, ఇక ఊర్లే పంచపేర్నాలు పెడతారు. గింతంత మొగుడు మంచిగా కాగానే మొగునికి పని చెప్తుందని నలుగురు నాలుగు మాటలు అంటారు నన్ను. ఎందుకు వచ్చిన బాధ అండి, ఒక నెల రోజుల తర్వాత మీరే అమ్ముకద్దురు గాని.
అంతే అంటావా ఏ?
అవునండి.
ఆ చెట్లకు పొప్పడికాయలు ఉన్నట్టున్నాయి కదా, ఒక రెండు తెంపుకరా పోయి, నేను కరెంటు పెడతా.
సరే సరే తీ, తెప్పుకత్తది.
అందకపోతే కట్టబెట్టి మెల్లగా రాలగొట్టు.
ఆ సరేనయ్యా, నువ్వైతే పోయి కరెంటు పెట్టుకో.
నేను పెడతా గాని తెంపుకొని కరెంటు కాడికే రాయే, నాకు అంత దూరం నడవ సాతన కాదు. అవేమో అటు చివరకుండే.
అత్త అత్త పో. ఈ పొప్పడి పండ్లు అందుతాయా? అయ్యో ఒకటే చెట్టు ఉందేంటి, ఇంకోటి కొట్టేసిర్రా? ఓ అవ్వో, ఇవి ఎట్లా అందాలే? అయ్యో ఇవి అందుతలేవు కదా. అవ్వో దుంకినా కూడా అందుతలేవు కదా.
ఓ మేడం, ఏమైంది గంతగానం దుంకుతున్నావు?
అబ్బా రాజు వచ్చినవా? గా పొప్పడికాయలు తెంపియవా రెండు?
తెంపిత్త తెంపిత్త, మరి తెంపిత్తే నాకేమిత్తవు?
నీకేమి ఇయ్యాలి రాజు, ఇక్కడ ఏముంటాయి చెప్పియడానికి? ఇక్కడ ఇంకో చెట్టు ఉండే కదా, ఏమైంది?
ఆ చెట్టు కొట్టేసినాం లత.
అయ్యో ఉంచితే అయిపోవు కదా.
ఏ ఒకటి చాలని ఒకటి కొట్టేసినాం కానీ, సరే కానీ తెంపిత్త కానీ నాకేమిత్తవు చెప్పు.
ఇగో మా ఆయన ఉన్నాడు ఇక్కడనే పొలం కాడ, నువ్వు ఎక్కువసేపు నాతో మాట్లాడకు, అట్టిగానే అనుమానం వస్తుంది.
నేనేమంటున్నా లత, తెంపిత్తే నాకేమిత్తవు అంటున్నా.
ఏం కావాలి చెప్పు.
నేను అడిగింది ఇత్తవా?
ఆ ఇత్తగాని చెప్పు, అదేంటిదో చెప్పంటే దగ్గరికి వస్తావు. అబ్బా అబ్బా అబ్బా, ఈ టిఫిన్లు చేసుడేమో గాని బోళ్ళు బొచ్చడైతాన్నాయి, తోమలేక రెక్కలన్నీ నొత్తాన్నాయి.
ఆహా, ఇక్కడున్నావా నువ్వు?
అబ్బో అబ్బా నువ్వేనా? నేను ఇంత అంత భయపడకపోతుని.
ఎందుకే భయం, నేనే వచ్చి పట్టుకుంటాను, నీకు తెలుసు కదా.
మీకు టైం లేదు, ఓ పాడు లేదు, ఎప్పుడు పడితే అప్పుడేనా వెనకాల తిరుగుతారు.
మరి వేరేటోళ్ళ వెనకాల తిరుగుతే ఊకుంటారా చెప్పు, అట్లా తిరగాల?
ఏ సంపుత మళ్ళా ఏం మాట్లాడుతున్నావు?
కాదు కానీ రేపు మన పెళ్లి రోజు కదా లత, నీకేం తీసుకురావాలి చెప్పు.
ఆల్రెడీ చీర కొనిచ్చిరు కదా, ఇంకేం తీసుకొస్తావు?
చీర కాదే, ఇంకేమన్నా కావాలా అని అడుగుతున్నా.
నాకు ఏం అద్దండి, మీరు ఉన్నారు కదా అంతే చాలు.
సరే సరే కానీ రెడీగా బయటకు పోదాం.
ఎటు పోతావు?
నువ్వు జీన్స్ వేసుకోపో, నేను తీసుకుపోతా, నేను తీసుకుపోయిన కాడికి నువ్వు రా.
ఏందో ఏమో ఏం చెప్పవు, రెడీగా రెడీగా అని అంటావు. సరే తీ పోదాం తీ, రెడీ అయితా. ఓ రాజు ఏడికి పోయినావు?
అయ్యో, ఈన్నే ఉన్నా, ఈన్నే ఉన్నా కానీ లత, నీకు నిజంగా ఒక మాట చెప్పాలి లత.
చెప్పు రాజు, ఏంటిదో?
నాకు ఈ మధ్య నువ్వు నేను భార్యాభర్తలు అన్నట్టు కలలు వస్తున్నాయి లత.
అవునా? నువ్వు అట్లా ఊహించుకుంటున్నావు కాబట్టి నీ కలలు వస్తున్నాయి.
అవును లత, మంచిగా ఉంది తెలుసా అట్లా నీతోటి మాట్లాడుతుంటే, నీతోటి ఆ లైఫ్ అట్లా పోతుంటే ఎంత సూపర్ ఉన్నాయో కలలు.
అవి కలలు మాత్రమే రాజు, నిజంగా జరగాయి కదా.
జరిగాయి కానీ నువ్వు నాకు దూరంగా ఉంటే నాకు పిచ్చిలేస్తుంది లత నిజంగా.
ఎందుకు రాజు, దేని గురించి?
ఏమో ఇక చెప్పలేను కానీ.
అయ్యో చెప్పు, ఎందుకంత బాధపడుతున్నావు, అసలు ఏమైంది చెప్పు.
లేదు లేదు లత, నేను బాధపడితే ఓకే కానీ నేను నీకు అన్ని చెప్పి నిన్ను బాధ పెట్టుడు నాకు ఇష్టం లేదు.
సరే సరే, ఇక పండ్లైతే తెంపి నేను పోతా.
సరేలే.
జనాలందరూ గిట్ల తయారయ్యారు. మనం మాట్లాడితేనే వాళ్ళు మాట్లాడుతుర్రు, మనం ఫోన్లు చేస్తేనే వాళ్ళు ఫోన్లు చేస్తుర్రు. ఇయ్యాల రేపు పైసుంటేనే మనుషులకైనా దేనికైనా విలువిత్తుర్రు. అబ్బో, ఇయ్యాల రేపు రూపాయి లేకపోతే ఎవ్వరు కూడా కాంతలేరు. ఏమంటారు దోస్తులు, నిజంగానేనా నేను చెప్పేది? కానీ అట్లా ఉండద్దు. ఇయ్యాల రేపు పోంగా పైసే నెత్తి మీద పెట్టుకొని పోతామా? ఉన్నప్పుడల్లా మాట మర్యాద ఉండాలి, మంచిగా మాట్లాడుకోవాలి గాని. కానీ ఈ రోజుల్లో అట్లా లేరు. అబ్బో అబ్బో, బాగా మారిపోయారు అందరూ.
ఏమైందే పెండ్లామా, నీది నువ్వే గులుక్కుంటున్నావు, ఎవరి గురించి మాట్లాడుకుంటున్నావు?
నేనానయ్యా, నేనెవరి గురించి మాట్లాడతానయ్యా? లోకం మీద జరిగేటి అన్ని చూస్తాంటే నాకు భయమై పాడైతాంది.
ఎందుకే భయం? అవి జరిగేటి జరుగుతూనే ఉంటాయి, వీటి గురించి మనకెందుకు భయమే?
అట్లా కాదయ్యా, ఈ రోజులల్లా ప్రేమలు లేవు, దోమలు లేవు, ఆ రక్త సంబంధం లేదు, ఏది లేదు. నువ్వు మాట్లాడితేనే నేను మాట్లాడతా, నేను మాట్లాడితేనే నువ్వు మాట్లాడతా అన్నట్టు ఉన్నారు. పైస ఉంటేనే అందరు అంటారు, పైస లేకపోతే ఎవ్వరు అంటలేరయ్యా.
అవునవును, మరి నువ్వు ఇప్పుడే తెలుసుకున్నావా ఏంది?
ఏమో తీయ్యా, అంతా పిచ్చి లోకం ఉన్నది.
నరసవ్వా.
ఏమైందే మల్లయ్య గిట్లొచ్చినావు?
ఏం లేదయ్యా, అట్టిగానే వచ్చినా. గా ముసలోడు ఎటు వేండు కనిపిత్తలేడు, ఏ ఊరికి వేండు అసలు పత్తకలేడు జాడకలేడు 2-3 రోజులకెళ్ళి.
ఏ ముసలోడు నువ్వు అడిగేది?
ఇంకే ముసలోడయ్యా, గా పిత్తల ముసలే కావచ్చు.
అయ్యో, ఆయన పేరు పెట్టనే పెట్టినవా?
మరిగా ఏడ చూసినా ఆడోళ్ళు ఉండదు, మోగోళ్ళు ఉండదు, ఏడ పడతానే విత్తుతాడు. అందుకే మల్లక్క నేను పిత్తులయ్యా అని పెట్టినాం.
మంచి పని చేసిర్రు. ఆయన ఎక్కడ వేండు ఏదన్నా తెలుసా నీకు?
ఏ నాకేమెరకనే, నాకు చెప్పిపోయింది ఏమన్నా?
ఊరు మీది అన్నీ నీకే తెలుస్తాయి కదా అని అందరొచ్చి నిన్నే అడుగుతారే నర్సి. ఇక ఊరుకు నిన్నొక రిపోర్టర్గా పెట్టాలే.
పెడతారు పెడతారు, ఎందుకు పెట్టరు? మాడలు మళ్ళీ ఎటువైందే, నీ ఎంబర్ రాలేదు ఇయ్యాల.
నేనెడ పోతావ్వా, అత్తన్న అత్తన్నా.
అయ్యో, నువ్వు నా వెనకనే రావాలా, జర్సేపు అయినాక అత్తేమో.
నువ్వేడిగలిదే అడికస్తా సువర్ణ, నీ ఇంటి పేరు మార్చేస్తా సువర్ణ అన్నట్టు మల్లక్క నీ ఎంబడా, నువ్వు మల్లక్కెంబడా, జోరున్నారు మీ జోడి.
నేను నీ ఎంబడెందుకు వచ్చినా? నేను నరసవ్వ దగ్గరకు వచ్చినా. నువ్వు నా ఎంబడు ఉరుకత్తావు, నేను నీ ఎంబడి రాను.
ఓ నీతోనే ఒకటి పెట్టుకోవాలి, తిన్నదంతా అరుగుతుంది. ఇప్పుడే తినొచ్చిన నేను. అయితే అయితే ఏ మల్లయ్య బాపు, గాళ్ళ గురించి మనకెందుకు గాని పాగడ కూసుందాం పా, షెట్ కింద సల్లగా ఉన్నది.
పట్టుకపో అయ్యా, పట్టుకపో జరా ఈ ముసలోని పట్టుకపో.
నన్ను పట్టుకపోవుడు ఎందుకే, నేను పోనా?
పో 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 పో.
అయ్యో మల్లక్క, ఎలగొడుతీవి కదా.
మరి నాకేంది ఇక ఊకే ఏం బడి. అవునే నర్సి, నీకు గి ముచ్చటెరకైందా ఏ?
అగో, ఏం ముచ్చట మల్లక్క?
గా లతున్ను రాజుగాడు మళ్ళా మాట్లాడుకుంటుర్రట్నే.
ఏంది నువ్వు అనేది? నీకెవరు చెప్పిర్రు?
అరే మా జున్నవ్వ మస్తు సార్లు చూసిందట. నిన్న రాత్రి చెప్పుతాంది, నానమ్మ మళ్ళా వాళ్ళిద్దరూ గిట్ల మాట్లాడుకుంటుర్రే, నేను మస్తు సార్లు చూసిన, ఊకే పొలం కాడ కలుసుకుంటుర్రే అని చెప్పుతాంది.
ఓ మల్లక్క, దానికేం రోగం, వాడికేం రోగం? అరే దాని మొగడు మంచిగా లేనప్పుడే నాకు అనుమానం వచ్చింది, ఈ రాజుగాడు దానికి ఏ పాటో పైసలు ఇవ్వవచ్చు అని. నేను అడిగితే ఆడు తడబడ్డాడు. అక్కడనే నాకు అర్థమైంది. కానీ ఏ ఎందుకు గుచ్చి గుచ్చి అడగాలి, నేను సప్పుడేకున్నా.
అరే నేను పరిశాన్ అయిన్నే మా జున్ను చెప్పుతే. మనం గమనించాలే నర్సి ఓసారి.
కాదు, వాళ్ళ మధ్యలో ఎన్నో లొల్లిలైనాయి, కొట్లాటలైనాయి, పంచాయతీలైనాయి. వాళ్ళు మారిరు కావచ్చని నేను అనుకుంటానా. ఓర్ని అక్క, మళ్ళా మాట్లాడుకుంటుర్రా?
ఏ గసొంటోళ్ళేడ మారతరే నర్సి? ఉంచుకున్నాక ఎవ్వడు మారడు తియ్యి.
గదే గదే, వీడందంగుండే అదందంగుండే, ఇక ఇద్దర మనసులు కలిసినాయి. గాని అవసరమా మల్లక్క? దీనికి పోరగాళ్ళుండే, ఆనికి పోరగాళ్ళుండే. ఆ?
గదే గాని నువ్వెవరితోటి అనకే నర్సి. మళ్ళా ఏదైనా ముచ్చట బయట పడితే వాళ్ళ మధ్యలో లొల్లిలైతాయి, లేనిపోని కథలైతాయి, మన మీదకి వత్తది.
ఏ నేనెందుకంటా మల్లక్క? ఓసారి దొరకబడదాం ఆగు. దొరకబట్టి వాళ్ళకు మనిద్దరమే బుద్ధి చెప్పుదాం, అద్దద్దు ఇది తప్పు అని.
మనం ఇద్దరం చెప్తే వాళ్ళు వింటారు కదా.
అరే ఈయనని ఈనకపోని.
సరే సరే తీయే. మా జున్నవ్వ చెప్ప వరకు నాకంత పిసలేసినట్టయింది. ఈ ఇళ్లకు ఏం పుట్టింది, మొన్నటిదాకా మంచిగానే ఉన్నారు, మళ్ళేం సురువు చేసుకున్నారని.
ఏమో పో మల్లక్క, ఒక్కసారి అలవాటైన పానానికి మర్తరా గాని.
నువ్వే నాకు సొంతం, నీ మీదే నా ప్రాణం, పోదే పోదే ఈ జన్మబంధం. అబ్బో, గిది వస్తుంది.
రాజు.
చెప్పు, ఏంటిది?
బయటకు పోయేద్దాం పా రాజు.
బయటకేటు? నేను రాను, నాకు పనుంది.
బయట కంటే ఎటో కాదు, అటు పొలాలకెళ్ళే పోదందా, బోరు కొడుతుంది నాకు.
ఏ నేను ఇప్పుడే పోయొచ్చిన పో.
మొన్న బయట తీసుకుపోతా అన్నావు, తీసుకుపోలేవు కదా. ఇప్పుడు అట్లా టైం పాస్ అయితలేదు, అట్లా పోయేద్దాం రా రాజు. రాకపోతే మాత్రం మంచిగా ఉండదు చెప్తున్నా.
ఏం చేస్తావు? మంచిగా ఉండదంటున్నావు.
రమక్కకి చెప్తా.
ఏంది బెదిరిస్తానవా? చెప్పుకపో.
సరే పోయి చెప్తాగు.
అయ్యో, నిజంగానే చెప్తుంది ఏంది?
రమక్క,
ఓ జున్ను, ఇగరా ఇగరా.
చెప్పు, ఏంటిది? అత్తవా రమక్కకు చెప్పాలా?
అత్త అత్త, ఎందుకు పొలాల దిక్కు పోయి ఏం చేస్తావు?
ఏం చెయ్యాను అయితరా? ఏమైంది జున్ను, పిలిచినావా? ఆ పిలిచిన రమక్క. ఏమైంది చెప్పు. లేదు, గీ రాజన్నని తీసుకొని పొలంకెళ్ళి పోయత్తా, గా పొప్పడి పండ్లు ఉన్నాయో తెంపుకొని అత్తా. ఆ సరే పోరా.
మా ఆఫీసర్ అమ్మకు ఏం తెలియదు, ఛీ.
పోయిరా పోండి, పతాకం వచ్చింది కదా ఇంటికి తొందర్రార్రి. ఆ సరే వస్తాం. ఆగో, గామె జున్నే కదా. రాజున్ను జున్ను ఎటు పోతారు? అబ్బో, అసలు రాజు ఏమనుకుంటుండు? నాకో మాట చెప్పిండు, మళ్ళో మాట చెప్తుండు. పొయ్యి వత్తా, ఏం చేస్తారో ఏమో, చేసేటట్టే ఉన్నారు వీళ్ళిద్దరు.
పొలం కాడికి పోయి ఏం చేస్తావు జున్ను?
నీతోని టైం స్పెండ్ చేయడానికే రమ్మన్న రాజు, దా నువ్వు.
నాతోని నువ్వేంది జున్ను టైం స్పెండ్ చేసుడు?
లతక్కతోటి అయితే ఎత్తావు కానీ నాతోటి చెయ్యవా నువ్వు?
నేను గామెతోటి ఎందుకు ఎత్తా? ఊకే ప్రతిదానికి లత లత అంటున్నావు.
నువ్వు రా అంతే.
ఇవేంది నన్ను గిట్ల ఎత్తాంది? పోకపోతే ఓ బాధ ఉన్నది, పోతే ఒక బాధ ఉన్నది.
ఈ బిత్తిరిది రాజునేమో చేసేటట్టే ఉన్నది కానీ.
ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినావు జున్ను?
ఇక్కడ ఎంత మంచిగా ఉంది చూడు, నువ్వు కూసో, నీతో మాట్లాడతా నేను.
చెప్పు, ఏం మాట్లాడాలో.
ఏం లేదు రాజు, ఇక్కడ ఎంత మంచిగా ఉంది. కొంచెం ఇంటికాడ బోరు కొడుతుంది, అందుకే నిన్ను తీసుకొని వచ్చిన ఇటు.
అవునా, సరే సరే.
నీకు లతక్క అంటే ఇష్టమా రాజు?
లేదు, రమక్క అంటే ఇష్టం.
అబ్బో, వీళ్ళు ఏంది గీడ కూసున్నారు? ఆహా, లత వచ్చిందా? ఇప్పుడు చెప్పు తాగు.
ఏ ఏంది దగ్గర దగ్గర జరుగుతావు?
అయ్యో రాజు, నేనేమంటున్నా నిన్ను? అబ్బో, నా రాజునేమో చేసేటట్టే ఉన్నది.
సరే సరే, నేను పోతా ఇక జున్ను.
ఇప్పుడు ఎందుకు రాజు పోవుడు చెప్పు? నేనున్నా కదా నీకు, నీకే ఫీలింగ్స్ వస్తలేవా నా మీద?
హలో, నాకు పెళ్ళయింది, అర్థమవుతుందా? నువ్వు పిచ్చి పిచ్చి మాట్లాడకు.
నీకు మొన్ననే చెప్పిన కదా రాజు, నువ్వు మస్తు హ్యాండ్సమ్గా ఉంటావు, పెళ్ళైనా కూడా పెళ్ళి కానట్టే ఉంటావని.
నాకు పెళ్ళముంది, పిల్లలున్నారు అవ్వా. నువ్వు అన్ని పిచ్చి మాటలు మాట్లాడకు, అర్థమవుతుందా? నేను పోతా ఇడికెళ్ళి, ఎవరన్నా చూసినా కూడా వేరే అనుకుంటారు. నన్ను ఇక్కడికి తీసుకొచ్చినావు. నేను పోయి రమకు చెప్తా.
నేను కూడా రమక్కకి చెప్పుతా గాని, నర్సవ్వకు రమక్కకు అందరికీ చెప్పుతా.
ఊకే చెప్పుతా చెప్పుతా అని బెదిరిస్తున్నావు, చెప్పుకపో.
అబ్బో, నా రాజుతోని నేను దూరంగా ఉంటాను కదా, నేను మాట్లాడతలేను కదా. ఆయన కొంపదీసి దాని వలల పడడు కదా, నన్ను దూరం చేసుకోడు కదా, నన్ను విడిచిపెట్టడు కదా. ఏ ఎంత కోపానికి వస్తానవేంటి?
ఏయ్, చేతేస్తానవేంది తీ.
అక్కడ దోముందని ముట్టినా. అక్కడ లత చూస్తుంది, దానికి మండాలని ఎత్తన్నా.
అమ్మ తల్లి, నేను పోతున్నా. నువ్వు ఇంకోసారి నన్ను ఇట్లా బ్లాక్మెయిల్ చేయకు చెప్తున్నా. ఇక నువ్వేం చేసినా మంచిదే, నువ్వు రమకు చెప్పుకుంటావా ఏం చేసుకుంటావా అనేది నీ ఇష్టం ఇక.
అయ్యో బ్లాక్మెయిల్ ఏముంది రాజు, నాతోని ఫ్రెండ్ గుండు అంటున్నా. వీడింకా దాంతో ఏదో సోది పెడతాడు సప్పుడేక వీకక.
ఏ పో, నీతోటి నాకేంది.
వీడు కూడా దాంతో మాట్లాడుతుండు, గింతసేపు అయ్యే కదులుతలేడు మెదులుతలేడు, ఉండని ఏమన్నా చేసుకొని. అబ్బా కోపం వచ్చి వెళ్ళిపోయింది. అయ్యో రాజు, నేను జస్ట్ ఫ్రెండ్గానే అన్నా, నువ్వేమో వేరే ఆలోచించకు. నాకు నీ మీద ఫ్రెండ్ లాగానే అనుకుంటున్నా నేను, వేరే ఏం అనుకుంటలేను.
ఫ్రెండ్ అయినా మంచిదే ఏదైనా మంచిదే, కానీ నీ బిహేవియర్ నాకు నచ్చతలేదు జున్ను.
అవునా, సరే సరేలే, ఇప్పటి నుండి నా లిమిట్స్లో నేను ఉంటలే.
ఏ పో, నేను పోతానా.
ఏం లేదు, నిన్ను రమక్కకు దొరకబట్టి ఇయ్యాలే గంతే. నీ మీద నాకు బొచ్చు ఫీలింగ్స్ లేవేం లేవు, కానీ లతక్క మధ్యలో ఉన్నది నీ మధ్యలో ఉన్నది బయట పెట్టాలే. రేపు పొలం కాడికి ఖచ్చితంగా లతక్క వస్తుంది, నువ్వు పోతావు, ఆమె నీ మీద సీరియస్ అవుతుంది. మా ఇవ్వ నన్ను ఒక్కళ్ళని దోలుకొచ్చి ఈ మ్యాటర్ అంత తినిపిస్తా నేను. అవో జున్నవ్వా, ఎటు పోయేస్తున్నావురా? నేను ఎటు పోలేదు నానమ్మ. అవు పిల్ల, మీ నానమ్మకేదో ముచ్చట చెప్పినవట కదా, నిజమేనా? అవును నానమ్మ నిజమే, నేను మస్తు సార్లు చూసినా, మీరు కూడా చూస్తారా? ఏమో పిల్ల, నాకైతే నమ్మబుద్ధి అయితే లేదు. మీకు నమ్మకం కావాలనంటే రేపు పొద్దున పొలం కాడికి పోదాం. వాళ్ళ పొలం కాడికి వాళ్ళు ఏం చేస్తుర్రో నేను మీకు చూపిస్తా, సరేనా? ఓ మల్లక్క, జర పొద్దుగా లేచి పని చేసుకో, నిజంగానే పోయి చూద్దాం. ఆ పోదాం పోదామే.
అబ్బో మేడం వస్తుంది కదా పొలంకి. ఓ లత, తిన్నావా?
ఏ పోరా, నీతో నాకేంది.
లత, ఇదేంది పిలిచినా కూడా సప్పుడు ఎత్తలేదు, కోపంగా ఉన్నదేంది? ఏ లత ఆగు, అరే ఆగే.
ఏ పోరా, చేతి ఎందుకు పట్టుకుంటున్నావు, నాది ఇష్టపెట్టు.
ఏ పిచ్చిలేసిందా అనే ఆగుమంటే ఆగుతలేవు, మళ్ళా ఎందుకు సీరియస్ అవుతున్నావు?
నేను ఆగా, నా ఇష్టం అది, నీకేంది చెప్పు.
ఏమైంది లత అట్లా అంటున్నావు?
అంతే, నువ్వు నాకు దూరంగా ఉండు, నాతో మాట్లాడక చెప్తున్నా నేను.
ఏమైంది లత అట్లా అంటున్నావు చెప్పు, నేనేం తప్పు చేసినా?
ఏయ్ దగ్గర దగ్గరికి రాకు, నన్ను ముట్టుకోకు.
అబ్బా ప్లీజ్ లత, నువ్వు అట్లా కోపంగా మాట్లాడకు, చెప్పు ఏమైంది?
ఇగో మంచిగా చెప్తున్నా నేను, నువ్వు నాతోటి మాట్లాడకు, నా జోలికి రాకు, నా వార్తకు రాకు. నువ్వు ఎన్నెన్ని పైసలు ఇచ్చినావో మొన్న నా భర్త మంచి లేనప్పుడు అన్ని పైసలు నీకు ఇచ్చేస్తా, ఒక 2 నెలలు ఆగు.
ఏయ్ ఏం పుట్టింది పిచ్చా నీకేమన్నా? నేనేమన్నా నా పైసలు అడుగుతున్నానా ఏం అడుగుతున్నా? ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు నువ్వు?
నీ గురించి నాకు మొత్తం నిన్ననే అర్థమైంది రాజు.
ఏం అర్థమైంది? నేనేం చేసినా?
అబ్బా నిన్నకంతా జరిగింది కూడా నాకు ఇప్పుడు చెప్తలేడు, నేను ఇంత సీరియస్ అయినా. నిన్న నువ్వేం చేయలేదా?
అరే ఏం చేసి నిన్నే, జరగా ముచ్చట చెప్పరాదు నాకు.
నిన్న జున్నుతోటి పొలాల పొంటి చిలకల పొంటి తిరుక్కుంటా ముచ్చట పెట్టుకుంటా మీద చేతులేసుకుంటా ఉన్నావు కదా, గసంటలో తెటవో నువ్వు నా జోలికి రాకు. నిన్ను నేను ఎన్నో అనుకున్నా, ఎంతో నమ్మినా, కానీ అబ్బో నువ్వు ఇంత మోసగాడివని అనుకోలేదు.
ఏయ్, మోసం గీసం అనకు లత, అసలు ఏం జరిగిందో తెలియకుండా మాట్లాడకు నువ్వు.
ఏ పో, నీతోటేంది మాట్లాడేది?
ఏయ్, ఆగుతావా ఆగవా? నీ వెనకనే అత్త చెప్తానా మరి నేను.
నా వెనక నువ్వెందుకు వస్తావు? అయిపోయింది, నా మీద అన్ని అయిపోయినాయి నీకు. ఆ జున్నెనకాల పో.
నాకు బీపీ లేపినావు అనుకో చూడు లత, ఏం చేస్తానో నాకే తెలియదు.
ఉన్నది ఉన్నట్టంటే ఎవరికైనా కాలుతుంది కానీ.
మీ అందరి పొత్తులా నేనే చచ్చిపోతానే, నేను చచ్చిపోతానే, అంత మంచిగా ఉంటుంది కానీ.
నా గురించి నువ్వెందుకు చస్తావు? నీకున్నారు కదా అందరూ, వాళ్ళ కోసం బతకాలి నువ్వు.
చెప్తే అర్థం చేసుకోవా అసలు? నువ్వు చెప్పేదాకా నన్ను ఇంటావా అయినవా?
నువ్వు చెప్పేది లేదు, నేను వినేది లేదు. నిన్ననే చూసినా, నాకు అంత అర్థమైంది. అబ్బా, నువ్వు ఆడోళ్ళతో ఎంత మంచిగా తిరుగుతావో నాకు అర్థమైంది నిన్ననే. కానీ నా జోలికి రాకు. అబ్బా మల్లక్క, నిజమే. నా జోలికి రాకు అన్నా, నాతోటి మాట్లాడకు అన్నా, నేను పోతున్నా, నన్ను ఆపకు.
ఏయ్, దౌడపొంట ఒక్కడు ఉతుకుతా చెప్తాన్నా.
అవు చూడే నానమ్మ, చూసినావా?
వాళ్ళకు సిగ్గులు లేవు, మానాలు లేవు నిజంగానే.
మనకెందుకు మల్లక్క, పోనీ ఎవలేడ తప్పేంది?
ఆగు అని చెప్పినా ఆగుతావా ఆగవా?
చెప్పు, ఏంటి చెప్పు.
నీ కాలు మొక్కుతనే. అసలు ఆమె వచ్చి నా దగ్గరికి రారా అన్నాక నేను పోయిన్నే, అంతే తప్పించి ఏం లేదు. ఊకే బ్లాక్మెయిల్ చేస్తాంది, చెప్తా చెప్తా రమక్క కానీ, అందుకే నాకు భయమైంది.
పోతావు పోతావు, ఇవాళ పొలం కాడికైనావు, రేపు ఇంకా వేరే కాడికైనా పోతావు.
ఇగో, నాకు కోపం తెప్పియకు, నాకు తిక్కెలేసినంటే చూసుకో, ఇక ఏం చేస్తానో నాకే తెలియదు.
ఇప్పుడు నీకు నా మీద కోపమే వస్తుంది కానీ.
అరే, ఇనవా నా మాట? నీ మతం నీకేనా?
నేను చూసినా కదా నిన్న, అసలు నీకు ఆడోళ్ళంటే మరి ఏమనుకుంటున్నావో ఏమో, అందరెంబడ పోతున్నావు.
ఎవతెంబడబోయిన్నే? ఎవతెంబడి వంగ చూసినవే నువ్వు? బాగా మాట్లాడుతున్నావు.
ఏయ్, రాయపోయే అనకు చెప్తున్నా. మీరు తన్నుకోవాలి, మీరు లొల్లి పెట్టుకోవాలి.
మరి నేను ఎవతెంబడి వంగ చూసినవే? ఏం మాట్లాడుతున్నావు అసలు నా గురించి నువ్వు?
ఎప్పుడు కొట్టలేదు నన్ను నువ్వు, ఈ రోజు నా మీద చెయ్యేసుకున్నావు.
మరి నీ మాటలు ఎట్లున్నాయి చెప్పు. అసలు చెప్పేది అర్థం చేసుకోవా? నేను నీ కోసం పిచ్చోడినై సత్తా అంటే నువ్వు నాకు నువ్వు వేరేటోళ్ళకి లింకులు పెట్టబడుతీవి. నాకు ఎంత కోపం రావాలే.
అయ్యో మల్లక్క, ఇల్లు అనుకుంటారేంది?
ఓ నర్సి పాయే, సూత్తే కొంప మురుగుతుంది మనల్ని అంటారు.
అద్దు, ఏ రోజైతే నా మీద నువ్వు చేతేసినావో ఇక ఈ రోజుతోటి అన్ని బందు, అన్ని అయిపోయినాయి నీకు నాకు అంతే. అబ్బా, నన్ను ఎప్పుడు కొట్టలేదు నువ్వు, నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నావు. అట్లాంటిది ఇప్పుడు నా మీద దెబ్బెత్తవా? నేనంతా కానరాకుండా అయిపోయినా నీకు?
కాదు లత, నేను చెప్పేది వింటున్నావా చెప్పు. నేను ఒక ముచ్చట చెప్పుతా అంటే నువ్వు అదిరిందే అదరబడితివి, నేను ఆడోళ్ళతోటి తిరుగుతా అనబడితివి. అసలు ఏమనుకుంటున్నావు చెప్పు. నాకు అందరి మీద మోజున్నాక నీ మీద ఎందుకు ఉంటుంది? నీ గురించి ఎందుకు ఆలోచిస్తా?
ఇక నేను నీతో మాట్లాడదలుచుకోలేపో.
ఆగు లత, ప్లీజ్. ఛీ, ఇదంతా జున్ని వేయబట్టే. నీ అవ్వ, నాకేంది బాధ? నా పైలంతోని నేను జావక వీళ్ళతోటి వచ్చిన బాధ ఏంది నాకు?
ఎవ్వరిని కూడా కానద్దు, దేకద్దు ఇప్పటిసుంది. కానీ ఈ లతను చూస్తే నా పానమాగదాయే, ఆమెతో మాట్లాడంది మనసున పట్టదాయే. అబ్బా, కానీ నన్ను ఇన్ని మాటలు అన్నది కదా, ఇక దూరమే ఉండాలి. కానీ నా భార్యతోని నేను ఉండాలి. ఆగు, వీళ్ళకు తన్నిచ్చుకున్నట్టు అవుతుంది. ఎవ్వతిని కూడా పట్టించుకోవద్దు. ఇక ఓనన్న పోతే ఇంటికి.
ఏందండి, అప్పుడెప్పుడో పోయిర్రు, ఇప్పుడు వత్తారు, గింతసేపు ఏం చేసిర్రు?
ఏం లేదు బంగారం, సారీ గింతసేపు పోయినందుకు.
అబ్బో, ఎన్నలేంది బంగారం అనబడితివి, సారీ చెప్పబడితివి.
ఏం లేదే, నీకెందుకో చెప్పాలని అనిపించింది. పాప, అన్నం పెడదు పా, ఆకలి అవుతుంది.
సరే సరే, రండి.
అబ్బా, కడుపు నిండనైతే అన్నం తిన్నా. ఈ రమ ఏం చేస్తాందో? రమా, ఓ రమా, ఒకసారిగా రాయే.
ఏమైందండి?
ఏం లేదు, నువ్వు తిన్నావా అన్నం?
నేను అప్పుడే తిన్నా.
అవునా, సరే సరే తీ, నువ్వు మంచిగా తినాలి రమా.
ఏంది శ్రీవారు, మరి అలా ఎక్కడలేని ప్రేమ ఉట్టుకొత్తంది నా మీద?
నువ్వు నా భార్యవే, నీ మీద ఉండకపోతే నాకు ఎవరి మీద ఉంటుంది చెప్పు. కూసోరాదు, పిల్లలు ఏం చేస్తారు?
ఏం లేదండి, ఆడతారు బయట. ఇంట్లో చిన్నది రాసుకుంటాంది. ఇక పొలం కాడికి పోవా?
పోనే, నాకు పోబుద్ది అయితలేదు పొలం కాడికి.
అబ్బో, తెల్లారితే పొద్దుకితే పొలం కాడనే ఉంటావు, ఇయ్యాలేందో పోబుద్ది అయితలేదంటావు.
అంతే, నాకు పోబుద్ది అయితలేదు కానీ రేపు ఇట్లా పోతా. కానీ బిడ్డ పెరుగుతాంది, అప్పుడో ఇప్పుడో కూర్చున్నటట్టున్నదని అన్నావు కదా, నాకు ఆ రోజు నుండి నా మనసులనే తిరుగుతాందే, భయం భయం అవుతుంది.
ఏం చేద్దామండి మరి, పిల్లలు పెరుగుతున్నారు, మన సంపాదన కూడా పెరగాలే. మమ్మీ, నాకు అన్నమెద్దు రావే.
ఇట్రారా బంగారు తల్లి, ఇట్రా.
ఏంది డాడీ?
నా బంగారు తల్లి చూస్తుండగానే పెద్ద పెరిగిపోయింది.
అవునా డాడీ?
అవునరా తల్లి, మంచిగా చదువుకోవాలి బిడ్డ, సరేనా? నువ్వు చదువుకొని జాబ్ తెచ్చుకోవాలి.
తెచ్చుకుంటా డాడీ, కంపల్సరీ. అమ్మ, ఏద్దు పాయే. అయ్యో బిడ్డ, నేను ఇప్పుడు గిట్ల కూసున్నా, వేసుకొని తినిపోరాదు. సరే సరే తీ, వేసుకుంటది.
చూస్తుండగానే ఎంత పెద్ద పెరిగిందే.
అవునండి, అప్పుడో ఇప్పుడో ఇక పెద్ద మనిషి అవుతుంది. నాకైతే రోజు రోజుకు దడదడైతుంది.
నేను లేనా? నువ్వు ఎందుకంత భయపడుతున్నావు? నేను ఉన్నా కదా అన్నిటికీ.
చేసిందంతా అల్లకే పోవట్టే, ఒక్క రూపాయి మిగులుతలేదాయే. ఏం చేసుడండి, నాకు గదే రందైతుంది.
ఇప్పటి నుండి నేను రూపాయి రూపాయి వెనకేసి అది చేస్తా కానీ వేరే ఏదైనా పని చూసుకుంటా, సరేనా? నువ్వేం బాధపడకు, పిల్లల్ని అయితే మంచిగా చూసుకొని ఉండు ఇంట్లో, అంతే. నువ్వేం పని చేయాల్సిన అవసరం లేదు.
సరే సరే అండి. అమ్మా, కూరేడ పెట్టినవే?
పో పో, వేసిరా పో, బిడ్డకి ఏం దొరుకుతలేదు కావచ్చు, పో. నువ్వేమో మటుకు మీద పెడతావు పిల్లిలు వస్తాయని, పో.
సరే సరే, ఏసత్తా.
అబ్బో, నా బిడ్డ పెద్ద పెరిగిపోయింది, 8వ తరగతి చదవబట్టే. ఇక నాకు బాధే అవుతుంది కదా. నేను బాగా సంపాదించాలి, ఈ పొలం పని కాకుండా వేరే పని చూసుకోవాలి. అట్టిగా వాళ్ళు వీళ్ళు చేయబట్టి నా మనసు పాడు చేసుకుంటున్నా. ఇప్పటిసుంది అట్లుండద్దాగు, నేను వాళ్ళకు తన్నినట్టే ఉండాలి నేను. అప్పుడు ఏర్పడుతుంది నా విలువ అందరికి కానీ.
సో చూసిరు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.